Hardik Pandya తన వ్యక్తిగత జీవితంలో ప్రస్తుతం కష్టకాలం ఎదుర్కొంటున్నాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న నటాషాతో హార్దిక్ బంధం 4 ఏళ్లకే ముగిసిపోయింది. తామిద్దరం పరస్పర అంగీకారంతో విడిపోతున్నట్లు ఇటీవలే హార్దిక్ అధికారికంగా ప్రకటించాడు. దీంతో కొడుకు అగస్త్యను తీసుకుని నటాషా తన స్వదేశం సెర్బియాకు వెళ్లిపోయింది. అయితే అగస్త్యను ఆమె బలవంతంగా తీసుకెళ్లిందన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్తున్నప్పుడు హార్దిక్ కొడుకు ఏడుస్తూనే ఉన్నాడు. అగస్త్యకు తండ్రితోనే ఉండడం ఇష్టంగా ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరోవైపు విడాకులపై ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ పెట్టినప్పుడు అగస్త్య బాధ్యత ఎవరిదనే దానిపై కూడా హార్దిక్ క్లారిటీ ఇచ్చాడు. అగస్త్యకు ఇద్దరం మంచి కో పేరెంట్స్ గా ఉంటామని రాసుకొచ్చాడు. దీని ప్రకారం కొడుకు బాధ్యత ఇద్దరూ తీసుకుంటారనేది అర్థమవుతోంది. కొడుకు ఎవరి దగ్గర ఉండాలనేది కోర్టు నిర్ణయిస్తుంది. ప్రస్తుతం తల్లితోనే ఉంటున్న అగస్త్యతో హార్దిక్ కూడా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. ఇక మరో క్రికెటర్ శిఖర్ ధావన్ కూడా గతంలో ఇలాంటి పరిస్థితే ఎదుర్కొన్నాడు. విడాకుల తర్వాత అతని భార్య ఆయిషా కొడుకును తీసుకుని ఆస్ట్రేలియాకు వెళ్లిపోయింది. కొడుకుతో వారానికి ఒకసారి వీడియో కాల్, సమ్మర్ వెకేషన్ లో ధావన్తో గడిపేలా కోర్టు ఆంక్షలు విధించినప్పటికీ ఆయిషా మాత్రం వాటిని పట్టించుకోవడం లేదంటూ ధావన్ పలు సందర్భాల్లో ఆవేదన వ్యక్తం చేశాడు.